హలో అందరికీ, ఈరోజు బ్యాంక్ నిఫ్టీలో తీసుకునే ట్రేడ్స్ గురించి ఒకసారి మాట్లాడతాను. అలాగే రేపటి గురించి అనాలిసిస్ కూడా చేద్దాం. బ్యాంక్ నిఫ్టీలో మార్కెట్లో మీకు ఆల్రెడీ ప్రీవియస్ వీడియోలో మెన్షన్ చేశాను. మార్కెట్లో లిక్విడిటీ అనేది ఎక్కువ శాతం సెల్లర్స్ది స్టాప్ లాస్ అనేది ఇంకా హంట్ అవ్వలేదు. పైనంతా సెల్లర్స్ లిక్విడిటీ పెండింగ్లో ఉంది, బయర్స్ లిక్విడిటీ మాత్రం తీసుకుంది. సో ప్రతిసారి లోవర్ హై బ్రేక్ అవుతుంది అంటే పైనుంచి సెల్లర్స్ ఇంకా ఎంట్రీ అవుతున్నారనే కదా ఎక్కువ క్వాంటిటీలో. సో ఒక సర్టన్ పాయింట్ వచ్చిన తర్వాత పైనంత లిక్విడిటీని గ్రాప్ చేస్తేనే కదా మార్కెట్ కూడా దాని ప్రో ట్రెండ్ ఏదైతే ఉందో కంటిన్యూ చేయడానికి. సో నా వ్యూ అంతా సెల్లింగ్ సైడ్ అయితే స్టాప్ లాస్ అంతా హంట్ అవ్వడానికి పైకి తీసుకెళ్దామని చెప్పి నేను మాట్లాడుకున్నాం. సో అక్కడ కంటిన్యూషన్ డిమాండ్స్ ఏదైతే ఉన్నాయో బ్రేక్ అవ్వకుండా ఉంటే బాగుండు, బట్ డైరెక్ట్గా బ్రేక్అవుట్ అయిపోయింది. అండ్ చెప్పాను ఆల్రెడీ మార్కెట్ ఒక సైడే ర్యాలీ చేస్తుంది రేపు అంతా, ఎందుకంటే మంత్లీ ఎక్స్పైరీ కూడా ఈరోజు అంతా మంత్లీ ఎక్స్పైరీ అండ్ టు మనకి మార్కెట్లో కంటిన్యూస్గా ఫాలో అయితే అవుతుందన్నమాట. సో కాంట్రాక్ట్స్ వాళ్ళు షార్ట్ సెల్లింగ్ చేయాలి కదా, షార్ట్ సెల్లింగ్ చేసిన తర్వాత షార్ట్ కవరింగ్ కూడా చేయాలి. సో వాళ్ళందరూ వాళ్ళు ప్రాఫిట్ బుక్ చేసుకునేటప్పుడు ఈ పెద్ద ర్యాలీ ఏదైతే బయింగ్ వచ్చిందో అదంతా కంటిన్యూ అయింది. సో నేను సెకండ్ హాఫ్లో అవైలబుల్గా ఉన్నప్పుడు నేను చూశాను, ఆల్మోస్ట్ ఎప్పుడైనా స్ట్రక్చర్ బ్రేక్ అయినప్పుడు lower high or else హయ్యర్లో break అయిన తర్వాత మనకి ఒక లైక్ బ్రేక్ ఆఫ్ స్ట్రక్చర్ అయిందా, చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ అయిన తర్వాత మార్కెట్ రీటెస్ట్ చేసుకోవడానికి మళ్ళీ కిందకి వస్తుంది. లైక్ ఇప్పుడు మార్కెట్లో లోవర్ హై బ్రేక్ అయిపోయింది, సో చేంజ్ ఆఫ్ రేట్ అయింది అంటే బీరిష్ నుంచి బుల్లిష్కి అయిన తర్వాత మళ్ళీ మనం బుల్ ట్రెండ్ ఇప్పుడు మనం ఈ టైం ఫ్రేమ్ ప్రకారం బుల్లిష్ ట్రెండ్ అయిన తర్వాత మళ్ళీ మనం కొనాలి అనుకుంటే డిస్కౌంట్లో కొనాలనుకుంటాం కానీ ప్రీమియంలో కొనాలనుకోం కదా. సో అదే నేను ఇక్కడ డిస్కౌంట్లో అమ్ముదామని చెప్పేసి, సరే డిస్కౌంట్లో కొందామని చెప్పేసి నేను ప్రీమియం నుంచి ఏదైనా ఒక స్ట్రాంగ్ సప్లై ఉంటే దీన్ని అక్కడి నుంచి సెల్ చేద్దాం అనుకున్నా. సో నాకు ఇక్కడ ఒక ఇంట్రాక్షన్ సప్లై ఉంది. మీరు ఇక్కడ చూసినట్టయితే మార్కెట్ అనేది ఇక్కడికి వచ్చిన తర్వాత హోల్డ్ చేసింది, మళ్ళీ ఫస్ట్ టైం పైకి తీసుకెళ్ళింది, మళ్ళీ హోల్డ్ చేసింది, మళ్ళీ పైకి తీసుకెళ్ళింది. అంటే ఇక్కడ డిస్కౌంట్లో అంటే ఇక్కడ పర్టికులర్గా ఈ డిమాండ్ ధర ఇంట్రెస్టెడ్గా ఉన్నారు బయ్యర్స్ బై చేయడానికి. సో నేను ఈ కంప్లీట్ జోన్ అంతా నేను ఒక సెల్లింగ్ జోన్ కింద పెట్టుకున్నాను, అక్కడికి వస్తే సెల్ చేద్దాం అని చెప్పి. సో అక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్లో మీకు ఒక ఎగ్జాంపుల్ చూపిస్తాను. ఈ కంప్లీట్ జోన్ ఏదైతే ఉందో, ఈ కంప్లీట్ జోన్ అనేది ఏదైతే ఉందో అది నాకు సెల్లింగ్ పాయింట్ కన్నా కనిపించింది. సో సప్లై ఇది ఓకే. ఈ సప్లైకి వచ్చిన తర్వాత నేను లోవర్ టైం ఫ్రేమ్కి వెళ్ళాను, కన్ఫర్మ్ చేసుకుందాం అంటే ఇది higher time frame supply, but lower time ఫ్రేమ్లోకి వెళ్ళిన తర్వాత చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ అయితే కదా మనం ఎంట్రీ తీసుకోవడానికి. సో ఇది ప్రజెంట్ డిలీట్ చేస్తున్నాను. ఈ టైం ఫ్రేమ్లోకి వచ్చిన తర్వాత మన లాస్ట్ హయ్యర్లో ఇది ఓకే, హయ్యర్ హై హయ్యర్లో ఫామ్ చేసుకుంటూ వెళ్తున్నప్పుడు ఇది మన స్ట్రాంగ్ హయ్యర్లో, ఇది వ్యాలిడ్ హయ్యర్లోను బ్రేక్ చేసింది. ఆ Higher time frame supply hold చేసి. సో ఇక్కడ చేంజ్ ఆఫ్ రేట్ అయిన తర్వాత లోవర్ టైం ఫ్రేమ్లో ఇప్పుడు బీరిష్ ట్రెండ్ అయిందని చెప్పి ఆ ఉద్దేశంతో నేను ఇక్కడ నుంచి ఒక ఎంట్రీ తీసుకుందాం అనుకున్నా. సో దీంట్లో ప్రీమియం డిస్కౌంట్ అనేది మార్క్ చేసుకున్నాను హై నుంచి లో వరకుని. సో ఇదంతా ప్రీమియం డిస్కౌంట్. అండ్ అందులో ప్రీమియంలోకి వచ్చిన తర్వాత నేను సెల్ చేద్దాం అనుకున్నాను. సో ఇదంతా జోన్ అంతా ప్రీమియం పైన వస్తుంది కదా, సో ఇందులో నాకు ఇది ఒక సప్లై కనిపించింది. అండ్ ఇంకోటి దీని మీద ఇంకో సప్లై ఉంది. సో నేను దీనికి ఎక్కువ ఇంపార్టెన్స్ ఇచ్చాను ఏదైతే ఎక్స్ట్రీమ్లో ఉందో. బట్ ఇక్కడ రాకుండా ఇది వచ్చిన తర్వాత హోల్డ్ చేయలేదు, బ్రేక్ చేసింది. సో నేను వెయిట్ చేశాను. ఓవరాల్గా నేను ఎంట్రీ అయితే ఇక్కడ తీసుకున్నా. ఎప్పుడైతే ఈ సప్లై ఈ ఇండ్యూస్మెంట్ డిమాండ్ బ్రేక్ అయిందో అప్పుడు నేను బయ్యర్స్ వీక్నెస్ అని గమనించాను. అండ్ అక్కడికి వచ్చిన తర్వాత మార్కెట్ మళ్ళీ రీటెస్ట్ చేసుకోవడానికి ఎప్పుడైతే లోపలికి వెళ్ళిందో ఈ గ్రీన్ క్యాండిల్లో బ్రేక్ అయిన వెంటనే నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. సో ఇక్కడ మీకు స్క్రీన్ షాట్ చూపిస్తాను, మీరు చూడండి. సేమ్ ఇదే, ఇక్కడ గ్రీన్ క్యాండిల్లో బ్రేక్ అయిన తర్వాత నేను ఎంట్రీ తీసుకున్నాను. టార్గెట్ అనేది నేను ఇప్పుడు డిస్కౌంట్లు మళ్ళీ కొనాలి కదా, సో 15 minutes ప్రకారం నాది ఇది ఒక డిస్కౌంట్ లెవెల్. ఆ డిస్కౌంట్లో మనకి ఇక్కడ ఒక డిమాండ్ ఉంది, బట్ ఇది ఒక ఇండ్యూస్మెంట్ డిమాండ్. సో దీనికి మిటిగేషన్కి నేను టార్గెట్ పెట్టుకున్నాను అక్కడి నుంచి. అండ్ అలాగే అది ఓవరాల్గా టార్గెట్ అయితే రీచ్ అయింది. సో మీరు ఇక్కడ చూసినట్టయితే ఈ రెడ్ క్యాండిలే లైక్ 2:30 క్యాండిల్ ఏదైతే ఉందో అదే ఇది ఇక్కడ. సో ఆ తర్వాత టార్గెట్ అనేది హిట్ అయిపోయింది ఇక్కడ. మళ్ళీ ఆ తర్వాత ఇంకో ఏదైనా ఎంట్రీ తీసుకుందాం అని చెప్పి అనుకున్నాను, ఎందుకంటే ఈ మూమెంట్ ఏదైతే పైకి వెళ్ళిందో ఇది ఎక్కడి నుంచి వెళ్ళలేదు. సో ఇదంతా ట్రాప్ చేయడానికి మళ్ళీ వెళ్తుంది. నాకు ఇంకేమైనా సెల్లింగ్ ఆపర్చునిటీ దొరికితే నా డిమాండ్ వరకు తీసుకొద్దాం అని చెప్పి డిస్కౌంట్లోనే ఇండ్యూస్మెంట్ డిమాండ్ వరకు తీసుకొద్దాం అని చెప్పి వెయిట్ చేశాను. సో ఇక్కడ ఏదైతే పుల్ బ్యాక్ తీసుకొని పైకి వెళ్ళిందో ఇది దీన్ని బ్రేక్ చేసే ముందు కూడా చూడండి, బ్రేక్ చేసిన తర్వాత ఇక్కడ ప్రతిసారి పుల్ బ్యాక్ తీసుకుంటూ ఒక ట్రెండ్ లైన్ లిక్విడిటీ ఫామ్ చేస్తుంది. ఇదంతా ఒక ట్రెండ్ లైన్ లిక్విడిటీ. ఓకే, ఇదంతా లిక్విడిటీ అనమాట. ఈ లిక్విడిటీని గ్రాప్ చేయడానికి నేను పైన ఒక ఏదైనా సప్లై నుంచి సెల్ చేద్దాం అనుకున్నా. సో ఇందులో కూడా ఒక లెగ్ ఆఫ్ స్ట్రక్చర్లో ప్రీమియం డిస్కౌంట్ పెట్టుకున్నా. ఎప్పుడైతే ప్రీమియంకి వెళ్తే నేను అక్కడి నుంచి అమ్ముదాం అని చెప్పేసి. సో ఇది మన ప్రీమియం లెవెల్. అండ్ యా, ఇది మన ప్రీమియం డిస్కౌంట్ లెవెల్. అండ్ కరెక్ట్గా ప్రీమియంకి వచ్చిన తర్వాత ఎగ్జాక్ట్గా నేను పెట్టలేదు, బట్ మీరు పాయింట్స్తో పెట్టుకుంటే మీకు కరెక్ట్గా తెలుస్తుంది. ఎగ్జాక్ట్గా ప్రీమియంలోకి వచ్చిన తర్వాత ట్యాప్ అయ్యి మార్కెట్లో ట్యాప్ అయ్యి గ్రీన్ క్యాండిల్లో బ్రేక్ అయినప్పుడు నేను మళ్ళీ ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. సేమ్ ఇదే మీకు ఫోటో చూపిస్తాను. యా, ఇదిగోండి, సేమ్ గ్రీన్ క్యాండిల్లో బ్రేక్ అయిన వెంటనే నేను ఇక్కడ ఎంట్రీ తీసుకున్నాను. అండ్ టార్గెట్ సేమ్ అదే డిమాండ్ని మిటిగేట్ చేయడం నేను టార్గెట్ పెట్టుకున్నాను. సో ఓవరాల్గా అది కూడా టార్గెట్ రీచ్, ఇది టార్గెట్ దగ్గరలోకి ఉన్నప్పుడు ఇది. అండ్ ఓవరాల్గా ఇది ఫైనల్గా టార్గెట్ అయితే ఇక్కడ రీచ్ అయింది. ఓకే, ఇది నేను తీసుకున్న ఈ 2 ట్రేడ్స్ ఈరోజు banknifty ఎక్స్పైరీలో. అండ్ ఇది మీరు చూసినట్టయితే ఎండ్ ఆఫ్ the సెక్షన్కి వచ్చినప్పటికీ చాలా స్లో అయిపోయింది, అంత మూమెంటం ఏం రాలేదు. బట్ ప్రీమియంలో అయితే చాలా మంచి మంచి మూమెంట్స్ వచ్చాయి ఈరోజు. అండ్ సెక్షన్ ఎండ్ అయిపోయింది. అండ్ ఈ డిమాండ్ ఏదైతే ఉందో అది ఇప్పటికొచ్చి బ్రేక్ చేయలేదు. మీకు చూపిస్తాను, ఇంకా అన్మిటిగేటెడ్ జోన్ అయితే ఉంది ఇంకొద్దిగా. సో ఇంకా డిమాండ్ బ్రేక్ అవ్వలేదు. అండ్ ఇప్పుడు మనం హయ్యర్ టైం ఫ్రేమ్ నుంచి చూసుకుందాం మన టార్గెట్ ఏమవ్వాలని చెప్పి. ఇది జస్ట్ ఇది ఏదైతే బుల్ రన్ వచ్చిందో అది జస్ట్ షార్ట్ కవరింగ్కి మాత్రమే వచ్చింది. సో ట్రెండ్ బుల్లిష్ అవ్వలేదు. సో ఈ చేంజ్ ఆఫ్ క్యారెక్టర్ ఏదైతే అయిందో ఇది జస్ట్ ఒక fake change of character. But నేను హయ్యర్ టైం ఫ్రేమ్ ప్రకారం మీకు ఆల్రెడీ చాలా రోజులు నేను చెప్తున్నాను, మార్కెట్ అనేది చాలా కరెక్షన్ అవ్వాలి. ఓకే, ఇది ఇండ్యూస్మెంట్, ఇది ఇండ్యూస్మెంట్ మార్కెట్లో డిస్కౌంట్లో రావాలి. ఈ డే టైం ఫ్రేమ్ ప్రకారం చూస్తే మన హయ్యర్లో ఇక్కడ ఉంది అండ్ హయ్యర్ ఇక్కడ ఉంది పైన. సో మార్కెట్ ఈ డిస్కౌంట్లోకి రావడానికి ఇంట్రెస్ట్ ఉంది. అండ్ ఇక్కడ ఆపరేటర్స్ లాస్ ఇంకా కట్ అవ్వలేదు ఇవన్నీ. సో ఇవన్నీ రీజన్స్తోనే మీకు చెప్తున్నాను, మార్కెట్లో ఒక హెల్తీ కరెక్షన్ వస్తే ఇక్కడికి వచ్చిన తర్వాత ఎంత స్లోగా ఇక్కడ రావడం ట్రై చేస్తుందో అంతే స్పీడ్గా ఈ హైని బ్రేక్ చేసేస్తుంది. సో కొన్ని రోజుల వరకు మనం సెల్లింగ్ సైడ్కి ఎక్కువ ఇంట్రెస్టెడ్ ఉండాలి. అండ్ ఇప్పుడు ప్రజెంట్ 15 మినిట్స్లో మనం చూసినట్టయితే మనం 15 మినిట్స్లో మనం ఇప్పుడు పోనీ ఇన్ కేస్ ఈ ట్రెండ్ ప్రకారం ఇప్పుడు మనం బుల్లిష్ అయ్యాం అనుకుంటే ఈ ఇంట్రాక్షన్ డిమాండ్ ఏదైతే పెట్టుకున్నానో ఇది బ్రేక్ అవ్వకూడదు. ఇన్ కేస్ ఇది బ్రేక్ అయిపోయినట్టయితే ఇది బయ్యర్స్ది ఒక ఫెయిల్యూర్. అంటే మీరు ఏదైతే ఇది ఒక బయింగ్ సైడ్ మూమెంట్ హెల్దీగా వచ్చింది అనుకుంటే ఇది వీళ్ళు ఇక్కడ బ్రేక్ చేయకూడదు. ఇన్ కేస్ ఈ డిమాండ్ కానీ బ్రేక్ చేసినట్టయితే మనం మళ్ళీ సెల్లింగ్ చేద్దాం ఈ లోవర్ లోని బ్రేక్ చేయడానికి, ఎందుకంటే ఈ లోవర్లో ఎక్కడి నుంచి అటాచ్ లేదు. సో అందుకని నేను దీన్ని లో బ్రేక్ చేయడానికి అండ్ అలాగే కంటిన్యూ చేయడానికి ట్రై చేస్తాను. ప్రతిసారి ప్రీమియంలోకి వస్తే నేను అంటే ఇక్కడ నుంచి లోవర్లో బ్రేక్ చేసింది అనుకోండి, మళ్ళీ కొద్ది కరెక్షన్ వస్తుంది. అండ్ మళ్ళీ ప్రీమియంలోకి వస్తే ప్రీమియంలో ఏదైనా సప్లై చూసుకుని మళ్ళీ సెల్ చేయడానికి చూస్తాను. సో ఈ విధంగా నేను నా టార్గెట్ హైయర్ టైం ఫ్రేమ్ని కంటిన్యూ చేయడానికి చూస్తాను. ఓకే, ఓవరాల్గా అయితే ఇదే నా అనాలిసిస్. అండ్ ఈరోజు ట్రేడ్ entries కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేశాను. మళ్ళీ రేపు కలుద్దాం. బాయ్.